హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో పూజించవలసిన దేవతల గురించి మనం తెలుసుకుందాం. ఈ దేవతలను మీరు పూజించడం వల్ల మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో ఆ దేవతలు ఎవరు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మీకు మీ యొక్క దశమ స్థానంలోకి శనీశ్వరుడు గోచరిస్తాడు. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ఇరవై తొమ్మిదవ రోజు ఈ ట్రాన్సిట్ అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మీకు ప్రస్తుతం అయితే శనీశ్వరుడు మీ యొక్క భాగ్యస్థానంలో ఉన్నాడు, మీ యొక్క దశమంలో రాహు ఉన్నాడు, మీ యొక్క వ్యయస్థానంలో గురువు ఉన్నాడు. కాబట్టి గురుగ్రహం యొక్క నెగటివ్ ఎఫెక్ట్స్ అనేది మీకు ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రస్తుతం ఎక్కువగా ఖర్చులు మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆరోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఖర్చులు మీరు ఎక్కువగా చేయలేదనుకోండి, ఏదో ఒక ఆరోగ్య సమస్య అనేది వస్తుంది. ఖర్చు చేయటంలో మీ యొక్క అదృష్టాన్ని మీరు మార్చుకోవచ్చు. అంటే మీరు ఖర్చు చేయకుండా ఉంటే మీకు ఏదో విధంగా ఖర్చు చేసే విధంగానే సిచ్యువేషన్ అనేది క్రియేట్ అవుతుందన్నమాట. కాబట్టి మీరు చేసే ఖర్చులన్నిటిని కూడా మీరు శుభ ఖర్చులుగా మార్చుకోవడం చాలా చాలా అవసరం. మీ యొక్క జన్మరాశికి గోచరించినప్పుడు మీరు లైఫ్ లెసన్స్ అనేది నేర్చుకుంటారు, జీవిత పాఠాలు అనేది మీరు బాగా నేర్చుకుంటారన్నమాట. కాబట్టి గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మీరు ముఖ్యంగా గురువారం రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం అనేది మీ యొక్క నెగటివ్ ఎఫెక్ట్స్ని తగ్గించడానికి సహాయపడుతుంది. దాంతోపాటు మీ యొక్క రాశినాథుడికి అధిదేవత అయిన మహావిష్ణుని మీరు పూజించడం వల్ల మీ యొక్క ధైర్యం అనేది పెరుగుతుంది, మంచి కాన్ఫిడెన్స్ అనేది అభివృద్ధి చెందుతుంది. మీకుండే అడ్డంకులు ప్రతి ఒక్క విషయాలు డిలే అవ్వడం అనేది తగ్గుతుందన్నమాట. మహాగణపతిని మీరు పూజించడం కూడా మీకు చాలా మంచిది. మహాగణపతిని మీరు పూజించడము, ఆయన నామస్మరణ చేయటము, ముఖ్యంగా బుధవారం రోజు వినాయకుడిని పూజించడం అనేది మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది, మంచి అభివృద్ధిని ఇస్తుంది అన్నమాట. శనిగ్రహం యొక్క చెడు ప్రభావాన్ని మీరు తగ్గించుకోవడానికి ఆంజనేయ స్వామిని మీరు పూజించడం అనేది చాలా వరకు మంచిది. మంగళవారం లేదా శనివారం రోజుల్లో మీరు ఆంజనేయ స్వామిని పూజించుకోవడం అనేది చాలా వరకు మంచిది. మీకుండే చెడు ప్రభావాలు అనేది తగ్గుతుంది. దక్షిణామూర్తి ఆరాధన కూడా మీకు చాలా మంచిది ఆఖరిగా. సో ఈ దేవతలను మీరు పూజించండి, మీకు వచ్చేసి చాలా వరకు మంచిది జరుగుతుంది. మీకుండే చెడు ప్రభావాలు అనేది తగ్గుతుందన్నమాట. అట్ the same time మీరు కొన్ని ఆహార నియమాలు పాటించాలంటే ఎక్కువగా గ్రీనిష్ ఫుడ్, గ్రీన్ ఫుడ్ మీరు తీసుకోవటం మంచిదన్నమాట. ఆకుకూరలు, అలానే వచ్చేసి పచ్చి ద్రాక్ష. సో ఇలాగ మీరు వచ్చేసి గ్రీన్ ఫుడ్ అనేది మీరు ఎక్కువగా తీసుకోవటం వల్ల మీకు వచ్చేసి బుధగ్రహం యొక్క అనుగ్రహం అనేది బాగుంటుంది. అలానే మీరు వచ్చేసి గ్రీన్ కలర్ వస్త్రాన్ని డొనేట్ చేయడం లాంటిది, లేదా పసుపు డొనేట్ చేస్తే కూడా మీకు చాలా మంచిదన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, మీ యొక్క అదృష్టాన్ని పెంచడానికి ఇప్పుడు చెప్పిన ఈ రెమెడీస్ని మీరు ఫాలో చేయడం వల్ల మీకు చాలా వరకు మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.